హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఎటువంటి పప్పులు లేకుండా, మిక్సీ పట్టుకోని అవసరం లేకుండా 10 నిమిషాల్లో ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా మెత్తగా ఉండి తినే కొద్దీ తినాలనిపిస్తాయి ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి. అరకప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. తెల్లది ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఒక అరకప్పు వరకు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన పెరుగు కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇడ్లీ బ్యాటర్లా కలుపుకోవాలి. చూడండి, పిండి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా అలాగని మరీ తిక్కుగా కాకుండా కొంచెం మీడియంగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలాగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇడ్లీలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇంకెక్కడైతే ఎండుమిర్చి 5-6 ఎండుమిర్చి వేయించుకున్నాయి. అలాగే కొబ్బరి, కొంచెం వేపించిన పప్పు, వేరుశనగ గుళ్ళు కూడా వేయించుకున్నాయి. ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చితో కాకుండా ఎండుమిర్చితో చట్నీ ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక 10 నిమిషాల పాటు కలిపి పక్కన పెట్టుకున్న పిండి ఇంకా మళ్ళీ ఒకసారి కలుపుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఇడ్లీ గుల్లతనం రావటానికి ఈనో పౌడర్ తీసుకుంటున్నాను. ఈనో పౌడర్ 1 టేబుల్ స్పూన్ వరకు ఈనో పౌడర్ వేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా పిండి రెడీ అయిపోయినట్టే. ఇంకా రేకులకైతే కొంచెం ఆయిల్ రాసుకొని రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ బ్యాటర్ వేసుకోవాలి.
స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఇడ్లీ పిండి పెట్టుకున్న రేకులు పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు హైలో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంక ఇక్కడైతే చట్నీ కూడా మిక్సీ పట్టేశాను. ఇంకా తాలింపు పెట్టుకోవాలి. ఇంకా తాలింపు కూడా వేగిపోయింది. చట్నీ రెడీ అయిపోయినట్టే. ఎండుమిర్చితోటి ఇలా చట్నీ ప్రిపేర్ చేసుకుంటే ఇడ్లీలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఇంక ఇక్కడైతే ఇడ్లీ ఉడికిందో లేదో ఒకసారి చూసుకుంటే ఇంక ఇడ్లీ అయితే ఉడికిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, ఇడ్లీ రెడీ అయిపోయింది. ఎటువంటి పప్పులు లేకుండా, గ్రైండ్ చేసుకునే అవసరం లేకుండా ఇలా సింపుల్గా 10 నిమిషాల్లో ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటే చక్కగా మెత్తగా ఉండి తినే కొద్దీ తినాలనిపిస్తాయి, రుచిగా ఉంటాయి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.